Praise lord. దేవుని స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేస్తున్నాను. బాగున్నారండి మీరందరూ? చాలా సంతోషంగా దేవుని మహాకృపలో వర్ధిల్లాలని దేవుని నామములో మిమ్మల్ని అందరినీ కూడా దీవిస్తున్నాను. ఈరోజు చాలా చక్కని మంచి ఉపదేశాన్ని మీరు పొందాలని, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించాలని కోరుకుంటున్నాను. దేవుడు చూడండి, ఎప్పుడూ కూడా తన పిల్లలను బలపరిచే దేవుడిగా ఉన్నాడు. ఆయన పిల్లలను స్థిరపరిచే దేవుడిగా ఉన్నాడు. ఆయన పిల్లల్లో ఎప్పుడూ కూడా ఆయన తన ప్రేమతో దగ్గరకు చేర్చుకునే దేవుడిగా ఉన్నాడు. మన దేవుడు ఈ లోకంలో ఉన్న వారికంటే మన దేవుడు చాలా ఉన్నతుడండి. ఆయన ప్రేమ శాశ్వతమైనది. ఆయన ప్రేమ వెలలే వెలకట్టలేని ప్రేమ. ఈరోజు మనుషుల ప్రేమ కొద్దిగానే ఉంటుంది, కానీ యేసయ్య ప్రేమ శాశ్వతమైన ప్రేమ. చూడండి, ఆయన ప్రాణమే ధారపోసినంతగా నీ కోసం ప్రేమించాడు. ఎవరి ప్రేమకో నువ్వు పరిగెత్తొద్దు, కానీ యేసయ్య ప్రేమలో నిలిచుండి చూడు. ఆయన ప్రేమను రుచి చూచి చూడు. ఆయన ప్రేమను ఆస్వాదించి చూసినట్లయితే ఆయన ప్రేమ ఎంత మధురమో మాధుర్యమో. అందుకనే దావీదు అంటాడు కదా, నీ ప్రేమ ఎంత మధురమయ్యా, నీ ప్రేమ ఎంత శాశ్వతమైనది డాడీ. నన్ను ఇంతగా ప్రేమించిన వారు ఈ లోకంలో నువ్వు తప్పితే, ఈ లోకంలో చూడండి మనం ప్రాకులాడుతా పరిగెత్తుతా వెళ్తాము ఈ లోక ప్రేమ కోసం. కానీ యేసయ్యే నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయనే నిన్ను నీ కోసం పరిగెత్తుకుంటా నీ కోసం ఈ భూమి మీదకి, పరలోకాన్ని విడిచి భూమి మీదకి వచ్చిన మహిమ కలిగిన దేవుడండి. ఈ లోకంలో మన పాపాన్ని పోగొట్టుకోవటం కోసం, మనకు ఉన్నటువంటి బాధలు పోగొట్టుకోవటం కోసం, ఆ యొక్క ఈ లోకంలో ఉన్న వాటి కోసం మనం పరిగెత్తుతూ ఉంటాం. ఎక్కడికి పరి వెళ్తే నా పాపం పోయిద్ది, లేదు ఎక్కడికి వెళ్తే నాకు నెమ్మది దొరికిద్ది. చూడండి, చాలామంది లోకంలో సోషల్ మీడియాకి అడిక్ట్ అయిపోయి వాళ్ళు సంతోషం కోసము ఎన్నో రకరకాలుగా ఏది దేని వైపుకి వెళ్తే నా బాధను నేను పోగొట్టుకుంటానని ఈ లోకంలో అన్నిటికీ బానిసలైపోతున్నారు. వాడికి వాటి కోసం పరిగెత్తుతున్నారు. చూడండి, ఒక ముందు వ్యక్తి తాగే వ్యక్తి దానికి బానిసైపోతున్నాడు. లోకంలో సినిమాలు చూసే వ్యక్తి దానికి బానిసైపోతున్నారు. ఎందుకో తెలుసా? నా బాధ పోయిద్ది, నాకు హాయిగా ఉంటుంది, నేను కొద్దిసేపు అయినా సంతోషంగా ఉండగలుగుతాను. వాటి కోసము క్షణికమైన ఆనందం కోసం శాశ్వతమైనటువంటి ఆ యేసయ్య ప్రేమను మరిచిపోయి, లేదు ఈ ప్రేమ నుండి దూరం అయిపోతూ వాటి కోసం పరిగెత్తుతా, కానీ అందులో కూడా తృప్తి లేదు అనే విషయాన్ని మానవుడు తెలుసుకోబోతున్నాడు.
నిజమైన తృప్తి, నిజమైన సంతోషం, నిజమైన ఆనందం క్రీస్తులో దొరుకుతుంది. ఈరోజు నేను ఆ క్రీస్తులో అనుభవిస్తున్నాను ఆ ప్రేమని. ఆ ప్రేమను నేను రుచి చూస్తున్నానండి. ఈరోజు నీకు కూడా కావాలా? నీకు కూడా కావాలంటే యేసయ్యని సొంత రక్షకుడిగా అంగీకరించు. ఒకవేళ అంగీకరించి కూడా నేను యేసయ్య ప్రేమను పొందుకోలేకపోతున్నానంటే ప్రతిరోజు యేసయ్యతో మాట్లాడటం నేర్చుకో. ఆయనతో మాట్లాడుతూ ఉండు. ఆయన నీ నీతో మాట్లాడటం ప్రారంభిస్తాడు. ప్రతిరోజు వాక్య ధ్యానం చెయ్యి. ఆ వాక్యాన్ని నువ్వు చదువుతుండగా ఆ మాటలు నిన్ను ప్రభావితం చేస్తుంది. ఆ వాక్యం నీ హృదయాన్ని తాకిద్ది. ఆ వాక్యము ఆ యొక్క ఆనందంలో, ఆ వాక్యం యొక్క ఆనందములో, ఆ సంతోషములో నువ్వు పరవశించటం, ఆనందించటం చూస్తారండి. ఖచ్చితంగా వాక్యం మనిషిని బ్రతికిస్తుంది, నీ బాధలో నెమ్మదిస్తుంది. ఆ వాక్యములో పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడటం ప్రారంభిస్తాడు. ఆయనతో సహవాసం చేయటం వల్ల నీకు సంతోషము, ఆయనతో సహవాసం చేయటం వల్ల నీకు ఆనందం, నీకు నెమ్మది, నీకు క్షేమాభివృద్ధి, నువ్వు అన్ని విషయాలలో వర్ధిల్లటం ప్రారంభమైంది. ఈరోజు ప్రభు దగ్గరికి రావటానికి నిన్ను నువ్వు సమర్పించుకో, నిన్ను నువ్వు నిశ్చయించుకో. యేసయ్యలో జీవించటానికి, ఆయనతో సహవాసం కలిగి ఉండటానికి, యేసయ్యతో సహవాసం చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా నీకున్నటువంటి ప్రతి ఒక్క బంధకాలు తెగిపోవటం ప్రారంభిస్తాయి. దేవునితో సహవాసము చేయటం వల్ల, తండ్రితో సహవాసము చేయటం వల్ల, చూడండి పేతురు యేసు ప్రభుతో నడవటం వల్ల, ఆయనతో సహవాసము చేయటం వల్ల పేతురు విద్య లేని పామరుడు, ఎట్టి జ్ఞానము లేనివాడు, ఏమండి చేపలు పట్టేవాడు, ఎటువంటి జ్ఞానము లేదు, విద్య లేదు. కానీ యేసుతో సహవాసము చేయటం ఎప్పుడైతే ప్రారంభించాడో ఒక విద్య లేని పామరుడు పేతురు చూడండి భూమిని తల్ల క్రిందులు చేసేవారిగా మారిపోయాడు. ఎక్కడి నుండి వచ్చింది అభిషేకం అంటే యేసుతో సహవాసము చేయటం వల్ల కలిగింది. నీ సహవాసం ఎవరితో ఉంది? నీ సాంగత్యం ఎవరితో ఉంది? దేవుడు ఈరోజు నీతో అంటున్నాడు కదా, యేసుతో సహవాసం చేయటం ప్రారంభిస్తే నువ్వు కూడా యేసయ్యలాగా మారిపోతావు. పేతురు మారిపోయినట్లుగా, యోహాను మారిపోయినట్లుగా, బాప్తీసం ఇచ్చి యోహాను చూడండి ఎట్లాగండి దేవుని కోసం హతసాక్షులుగా మారిపోయారు. ఈరోజు నీవు కూడా యేసయ్యతో సహవాసము చేయటం వల్ల, ఆయనతో సాంగత్యం చేయటం వల్ల, ఆయనతో కలిసి జీవించటం వల్ల, నడవటం వల్ల, ప్రార్థించటం వల్ల, స్తుతించటం వల్ల, కొనియాడటం వల్ల, ఇదిగో ఏమండి నిత్యము ఆయనతో కలిసి దేవుని మహిమను కొనియాడుతున్న నీ జీవితంలో నీకు దేవుని మీద ఆనుకుంటున్న నీకు ఇంకను ఆయనతో ఉన్న సహవాసము మరింతగా నిన్ను బలపరిచిద్ది. ఆత్మీయత స్థితిలో ఒక మరింత ఉన్నతంగా నువ్వు ఎదగటం ప్రారంభిస్తావు. ఈరోజు ఏ ఒత్తిడిల చేత నువ్వు నలిగిపోతున్నావో, ఏ మానసిక ఒత్తిళ్ళు నిన్ను కృంగదీస్తున్నాయో, శారీరకంగా నువ్వు కృంగిపోతున్నావేమో, ఆధ్యాత్మికంగా నువ్వు బలహీన పడిపోతున్నావేమో, మరలా తిరిగి తండ్రి నువ్వు నాకు కావాలయ్యా అని నువ్వు ఈరోజు నువ్వు తెరిచి అడిగినట్లయితే, నువ్వు విశ్వాసంతో పలికినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నీతో సహవాసం చేయబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను అభిషేకిస్తున్నాడు. ఆత్మ బలంతో నిన్ను నింపబోతున్నాడు. ఈ లోకానికే ఒక తారవలె నువ్వు ప్రకాశించబోతున్నావు. పరిశుద్ధాత్ముడి యొక్క మహిమ నిన్ను కమ్ముకోబోతుంది. ఎన్నడూ చూడని, ఎన్నడూ అనుభవించినటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆ మహిమలోకి నువ్వు వెళ్ళబోతున్నావు. ఎప్పుడో తెలుసా? పరిశుద్ధాత్ముడు నిన్ను అభిషేకించటం ప్రారంభించినప్పుడు, ఆయనతో సహవాసము చేయటం ప్రారంభించినప్పుడు ఆత్మ బలముతో ఒక కెరటాల్లాగా మీరు లెగవటం ప్రారంభిస్తారు. ఆదిమ అపోస్తులు అలా చేశారు. మేడగదిలో ఏకధాటిగా ప్రభుతో ఆయన సహవాసంలో నిలిచి ఉన్నారు. అదే కృప ఈరోజు మిమ్మల్ని ఆవరించబోతుంది. అదే అభిషేకం నిన్ను ఆవరించబోతుంది. నువ్వు ఉన్నతంగా చేయబడబోతున్నావు. నువ్వు గొప్ప స్థితిలోకి వెళ్ళబోతున్నావు. నువ్వు యేసులో బలమైన వ్యక్తిగా మారబోతున్నావు. ఆయనతో సహవాసము చేయబోతున్నావు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను యొక్క గొప్ప అభిషేకంలో నిన్ను లీడ్ చేస్తూ నడిపించబోతున్నాడు. దేవుని యొక్క కృపలో అలా ముందుకు కొనసాగాలని మిమ్మల్ని అందరినీ దీవిస్తూ ప్రభు పేరట మరింతగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆయనలో ముందు కొనసాగుదురుగాక. ఆమేన్. God bless you.